రాజోలు నియోజకవర్గంలో మీరు సంతృప్తికరమైన వాతావరణాన్ని చూస్తూ ఉన్నారు పవర్ సెక్టర్.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తాలో రోడ్డు భద్రత మాసోత్సవాలను పురస్కరించుకుని భారీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, జిల్లా collector Ashish Sangwan, district legal services authority chairperson judge Nagarani పాల్గొన్నారు. విద్యార్థులు, వాహనదారులతో, ప్రజలతో కలిసి రోడ్డు భద్రతా ప్రతిజ్ఞ చేశారు. రహదారి నిబంధనల పట్ల ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే లక్ష్యంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో అధికారులు స్వయంగా పాల్గొని రోడ్డు భద్రత యొక్క ప్రాముఖ్యతను వివరించారు.
వివిధ స్కూల్స్ నుంచి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు మరియు కళాశాల యాజమాన్యాలకు నా స్వాగతం. అదేవిధంగా ట్రాఫిక్ లో వేచి ఉన్న ప్రయాణికులకు మరియు వాహనదారులకు ఒక పది పదిహేను నిమిషాలు కలెక్టర్ గారి మరియు ఎస్పీ గారి రోడ్డు భద్రత మాసోత్సవాల గురించి చెప్పే ప్రసంగాన్ని ఆలకిస్తారని కోరుకుంటూ,
అంత ఎమర్జెన్సీ ఏం లేదు, ఒక ఐదు నిమిషాలు అందరు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ మీరు ఏదైతే లాస్ట్ ఇయర్ ఓట్ తీసుకున్నారో, ట్రాఫిక్ ప్లెడ్జ్ తీసుకున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ తల్లిదండ్రులకి, మీ అన్నదమ్ములందరికీ కూడా, అక్క చెల్లెలందరికీ కూడా ట్రాఫిక్ నిబంధనలు ఫాలో అయ్యే విధంగా మీరు ఎన్షూర్ చేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
January month national road safety మంత్గా కామారెడ్డి జిల్లాలో కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. ప్రతిరోజు రోడ్ సేఫ్టీ గురించి రకరకాలుగా ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. రూల్స్ ఫాలో చేయాలి. రాంగ్ సైడ్ డ్రైవింగ్, చాలామంది మొబైల్స్ యూజ్ చేస్తున్నారు వైల్ డ్రైవింగ్.